2023 సీజన్ అయిపోయింది. అంటే 2023 సంవత్సరం అయిపోయింది. ఇక 2024 సంవత్సరంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా మన జాతకాలు ఏం చెప్తున్నాయి? ఏ విధంగా మన తలరాత మారబోతుంది అనే విషయం పైన ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి చెప్పుకోబోతున్నాం. అయితే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అంటే చాలా ముఖ్యమైనది. అన్ని రంగాల్లో వీళ్ళు ఫలితం సాధిస్తారు. ఆరోగ్యం మీద కొద్దిగా శ్రద్ధ పెట్టే పక్షంలో ఈ రాశి వారికి ఏ లోటు ఉండదు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి జనవరి నుంచి మే వరకు ఒక ఎత్తు అయితే, మే నుంచి ఈ సంవత్సరం ఎండింగ్ వరకు ఒక ఎత్తని చెప్పచ్చు. ఎందుకనంటే వృత్తి ఉద్యోగాల పరంగా హోదా పెరగడంతో పాటు సామాజికంగా కూడా పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. రాహువు అనుకూలంగా ఉండటం వల్ల వీళ్ళ ఉద్యోగానికి కానీ, వ్యాపారానికి కానీ, మరి ఇంకే విషయాల్లో కూడా లోటు ఉండదు. ముఖ్యంగా ఈ ఆదాయం కెరియర్ పరంగా చూసుకున్నట్టయితే రాహు యోగించడం వల్ల అస్సలంటే అస్సలు వీళ్ళకి ఆలోచించుకోవాల్సిన అవసరమే ఉండదు. దాంతోపాటుగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే వీళ్ళ సంసార జీవితం కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈ సంవత్సరం పెళ్ళి అవుతుంది. పెళ్లి చేసుకున్న వాళ్ళకి సఖ్యత రావాలన్నా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రాంక్లీ చెప్పాలంటే అందరికీ కూడా అంటే చాలా రాశులకు రాహువు, కేతువు అంతగా యోగించట్లేదు. కానీ వృషభ రాశి వారికి చాలా అంటే చాలా యోగిస్తున్నారు. ఇక ఒక మనిషికి జాతకం చెప్పాలి అంటే రాహువు, కేతువు, గురుడు, శనిదేవుడు ఈ నలుగురిని అంచనా వేసి వాళ్ళ ఒక జాతకం అనేది చెప్తూ ఉంటారు. అయితే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంటే ఈ ఏడాది ఏకంగా రెండు పెద్ద గ్రహాల యోగ్యత వల్ల వృషభ రాశి వారికి అన్నీ కలిసొస్తాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు వృత్తిపరంగా, వ్యాపార పరంగా, కెరియర్ పరంగా అంటే చదువుకునే వాళ్ళకి మంచి చదువు వస్తుంది. ఉద్యోగం సంపాదించుకునే వాళ్ళకి అసలు ఇంకా వెనక్కి తిరిగి చూసుకోకర్లేదు. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోతారు. అలాగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఈ మూడు ఈ వృషభ రాశి వారి టార్గెట్ అని చెప్పొచ్చు. అంటే వాళ్ళ వాళ్ళ లక్ష్యం ఇవైతే గనక ఖచ్చితంగా 2024 సీజన్ వాళ్ళ జీవితంలో ఒక పెద్ద శుభవార్త అనేది తేబోతుంది అనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.